ఎయిటీ త్రీలో మద్రాసు వెళ్ళిపోయాను. అంటే సమాజం ఈ లెక్కలో సమాజానికి దూరంగా ఉన్న తర్వాత పదమూడేళ్ల తర్వాత డైరెక్టర్ అయ్యాను. సక్సెస్ఫుల్ ఫిల్మ్స్ ఇచ్చాను మేము. బట్ అక్కడ అన్ని సినిమాలు చూసేవాళ్ళం, మలయాళం, తమిళం, అన్ని సినిమాలకి. ఇప్పుడు మేము డైలీ ఐమాక్స్ దగ్గర మీకు కనపడుతున్నాయి కదా, మీరన్నా మిస్ అవుతారు. నేను అన్ని సినిమాలు అక్కడికి వచ్చి నేను నా వైఫ్, వీలైతే మా పిల్లల్ని కూడా స్కూల్ మానిపించేసి తీసుకొస్తాం. సినిమా ఏ భాష అయినా చూసేస్తానండి. అది అప్డేషన్ అయితే అవుతున్నాను అన్న.
చౌదరి గారు చౌదరి గారు రే నుండి కోలుకోవడానికి ఎన్నాళ్ళు సమయం పట్టిందా మీకు?
కోలుకోవటం అనేది తీసుకున్న దెబ్బను దెబ్బను బట్టండి. కోలుకోవటానికి సమయంకి ఎంత ఎందుకు తేడా ఉంటుందంటే, దెబ్బ తగిలింది, అంతకుముందు కూడా తగిలింది దెబ్బలో. రేయికి ఒక్కదానికి ఎందుకు అడిగారు? అంతకుముందు తగిలిన దెబ్బలు కూడా
కానీ అంత ఇంత గ్యాప్ తీసుకోలేదుగా అప్పుడు.
అది మీకు మీకు కనపడుతుంది. గ్యాప్ను బట్టి మీరు ఎక్కువ దెబ్బ తగిలిందని మీరు అనుకుంటున్నారు. మీరు ఎందుకు అనుకుంటున్నారు మీరు చెప్పాలి. అంటే గ్యాప్ రావడానికి వేరే కారణాలు చాలా ఉన్నాయి. అవన్నీ ఏంటంటే సినిమా రిలేటెడ్ కాదు. అది సినిమా సినిమా రిలేటెడ్ కాదన్నది.
సార్ చౌదరి గారు
ఈ గ్యాప్ తీసుకోవటం సినిమా రిలేటెడ్ కాదు.
అంటే ఎప్-
మధ్యలో మూడు రెండే రెండేళ్ళేమో కరోనా వలన సినిమా ఫీల్డ్లో స్తబ్దతగా ఉంది. ఆ కరోనా టైంలో కూడా ఆల్రెడీ రన్నింగ్లో ఉన్న ఫిలిమ్స్ తర్వాత one and half two years పట్టింది. ఆ టైంలో నేను సినిమా స్టార్ట్ చేయలేదు కాబట్టి దానివల్ల నాలుగేళ్ళు సినిమాలు ఎవరు తీయలేదు. కరోనా టైంలో తీయని వాళ్ళందరూ కూడా నాలుగేళ్ళు ఆగిపోయారు. అది నాలుగేళ్ళు తీసేయచ్చు. నేను రేయి వలన రేయి తర్వాత నాలుగేళ్ళు గ్యాప్ ఉంది, అందులో రెండేళ్ళు గ్యాప్ జెన్యూను, రెండేళ్ళేమో నేను అదే రేయి సినిమా ఎఫెక్ట్ రెండేళ్ళు ఉంటుంది, one and half two years. రెండు నాకు సినిమాకి సినిమాకి టూ ఇయర్స్ గ్యాప్ జనరల్ కావాలి. నేను రెడీ అయ్యాను, రెడీ అయ్యే టైంకి కరోనా వచ్చింది.
హాయ్ అండి, this is Roopalakshmi. Please subscribe indiaglitz Telugu.
Hi, hello, this is Sagar K. Chandra, director of Bheemla Nayak. Please subscribe to indiaglitz Telugu. Thank you.
Hi, this is Neha Shetty. Please subscribe to indiaglitz Telugu.
Hi, this is Eesha Rebba. Please subscribe indiaglitz Telugu.